పందలపాక శ్రీ పడాల పెదపుల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రపంచ ధరిత్రి దినోత్సవం నేషనల్ గ్రీన్ కోఆర్డినేటర్ ద్వారంపూడి యువరాజరెడ్డి సారథ్యంలో నిర్వహించారు.
ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులచే అవగాహన ర్యాలీ నిర్వహించి ప్రజలకు పర్యావరణ పరిరక్షణ మీద అవగాహన కల్పించారు. అనంతరం పాఠశాలలో ఉన్న వివిధ రకాల మొక్కల పేర్లు, ఆ మొక్కకు సంబంధించిన వివరాలు మరియు ఉపయోగాలను ఆన్లైన్ ద్వారా రూపొందించి వాటికి QR కోడ్లు సిద్ధం చేసి చెట్లకు తగిలించారు. ఈ విధానం ద్వారా మొక్క యొక్క ప్రత్యేకతను తెలుసుకోవడానికి QR code scan చేయడం వల్ల ఆ మొక్క యొక్క పూర్తి వివరాలను పొందవచ్చు అని పాఠశాల ఉపాధ్యాయ ప్రతినిధి, సైన్స్ ఉపాధ్యాయులు కర్రి వీర్రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ బాధ్యతగా ప్రకృతిని పరిరక్షించాలని, లేకపోతే భవిష్యత్ తరాలు అనేక అవరోధాలను, ప్రకృతి విలయాలను చూడాలని వారు తెలిపారు. విధిగా మొక్కలు నాటాలని, వాటిని సంరక్షించాలని, ప్లాస్టిక్ ని నిషేధించి క్లాత్ సంచులను వినియోగించాలని, రేడియో ధార్మిక పదార్థాలను ఉత్పత్తి చేసే ఎలక్ట్రానిక్ వస్తువులను మితంగా ఉపయోగించాలని, నీటి వినియోగము పరిమితంగా ఉపయోగించాలని, దానివల్ల ప్రపంచం సుభిక్షంగా ఉంటుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అభివృద్ధి కమిటీ అధ్యక్షులు కోనాల సత్యరాజు, సభ్యులు గొలుగూరి తాతారెడ్డి, సత్తి హరిప్రసాద్ రెడ్డి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ ధరిత్రి దినోత్సవాన్ని పురస్కరించుకొని శ్రీ పడాల పెదపుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల పందలపాకనందు విద్యార్థులతో ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం ప్రపంచమంతా కూడా ఎదుర్కొంటున్నటువంటి గ్లోబల్ వార్మింగ్ అనేటటువంటిది చాలా ఒక భూతంలా తయారైంది. ఎందుకంటే మనం వినియోగించేటటువంటి అనేక వస్తువులు అవ్వచ్చు, ఏదైనా సరే పర్యావరణానికి విఘాతం కలిగిస్తూ ఉన్నవి. అలాంటి వస్తువులన్నింటినీ కూడా మనం తగ్గించుకుని ప్రకృతికి మేలు చేసేటటువంటి వస్తువులను వాడాలి. ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని, ధరిత్రి దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా మొక్కలు నాటి వాటి యొక్క సంరక్షణకు బాధ్యతగా ఉండాలి. అందులో భాగంగానే మా పడాల పెదపుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉన్నటువంటి మొక్కలన్నింటినీ కూడా జియో ట్యాగింగ్ చేసి వాటికి యొక్క సైంటిఫిక్ నేమ్ కానీ మొక్క యొక్క ఉపయోగాలను కూడా విద్యార్థులకు తెలిసే విధంగా ఆ మొక్కలన్నింటికి కూడా QR కోడ్లను ఇవ్వడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఆ గ్రీన్ కోర్ కోఆర్డినేటర్ వీరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉన్నది. కాబట్టి మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు చిల్ల శ్రీనివాసరెడ్డి గారు, అలాగే మా ఉపాధ్యాయులందరి సమక్షంలో కూడా ఈ కార్యక్రమం చాలా అందంగా చేయడం జరిగింది. అలాగే గ్రామ వీధుల్లో ర్యాలీ కార్యక్రమాన్ని కూడా నిర్వహించాం. విద్యార్థులతో ప్రజలకు అవగాహన కల్పించి పర్యావరణాన్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా ముందుకు వెళ్ళాలి. ధన్యవాదాలు. బాధ్యత, పచ్చదనం, పరిశుభ్రత మనందరి బాధ్యత. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చదనం, పరిశుభ్రత మనందరి బాధ్యత. చెత్త వెయ్యకు, పాపం చెయ్యకు.
అలా కాకుండా క్లోజ్ అయిపోతుంది. క్లోజ్ అయిపోతుంది. అదొక వీడియో, ఇంకో వీడియో.
పరిశుభ్రత మనందరి బాధ్యత.